ఆయన కంటగింపుగా ఉండి అదన ఆడది చాకలిది పంటలు పండిస్తుందా, వ్యవసాయం చేస్తుందా అని చెప్పి విష్ణు రామచంద్రారెడ్డికి కంప్లైంట్ చేసింది. అప్పుడు విష్ణు రామచంద్రారెడ్డి ఐలమ్మ కౌలు తీసుకున్న భూమిలోని పంటని కోసుకపోతూ ఆయన బండ్లలో తీసుకుపోతుంటే గుత్పల సంఘంలో చేరిన ఐలమ్మ అప్పటి కమ్యూనిస్ట్ పార్టీ అండతోటి ఆ ధాన్యాన్ని మళ్ళీ తిరిగి తెచ్చుకుంటుంది. అట్లా తను చేసిన పోరాటం ఎంతోమందికి, వేలాది మందికి, లక్షలాది మందికి స్ఫూర్తి అయింది. సో అట్లా పోరాటాన్ని మొదలుపెట్టిన వాళ్ళలో దొడ్డి మల్లయ్య, ఆయన తమ్ముడు దొడ్డి కుమరయ్య, తొలి అమరుడు దొడ్డి కుమరయ్య, నల్లా నరసింహులు, పైన్ల యాదగిరి, ఠాను నాయక్, ఎర్రంరెడ్డి మోహన్ రెడ్డి, ఆ తర్వాత ఠాను నాయక్, ఇంకా చాలామంది యోధాన యోధులు పోరాటాలు చేశారు. ఆ క్రమంలో ఐలమ్మ ఒక మహిళగా, ఆరుట్ల కమలాదేవి, ఇట్లా ఎంతోమంది మహిళలు, మల్లు స్వరాజ్యం ఆ వచ్చిన కోవలో వేల మీద లెక్క పెట్టచ్చు మహిళల్ని. ఆ వాళ్ళందరికన్నా ఈమె పోరాట స్ఫూర్తిని, పటిమని, రోకలి బండను పట్టుకొని గుత్పల సంఘంలో ముందున్నటువంటి వీరవనిత చాకలైలమ్మ. అయితే చాకలైలమ్మ, కమ్మరి బ్రహ్మయ్య లాంటి వాళ్ళు పోరాటం చేసిన ఆ పాలకుర్తి ప్రాంతంలో, పాలకుర్తి నియోజకవర్గంలో 75 సంవత్సరాలుగా 15 సార్లు ఎన్నికలు జరిగితే 11 సార్లు యతిరాజారావు ఆయన కుటుంబమే ఎమ్మెల్యే అయింది. ఆ తర్వాత దుగ్యాల శ్రీనివాసరావు, మూడు సార్లు ఎర్రబెల్లి దయాకర్రావు, ఆ తర్వాత ఇప్పుడు యశస్విని రెడ్డి, వీళ్ళ పెత్తనమే నడుస్తున్నది.